ప్లీజ్.
సరే, ఓకే.
ఓకే,
దబ్బా కొంచెం ముందు పోదాం పట్ల అందరూ వస్తారు.
ఇది నీట్గా వస్తుంది.
రాదు, అతను ఏదో ప్లాన్ చేసినాడు, అయితే చేసింటాడు అతను ఏదో.
వెంకటేశ్వర ప్రసాద్ అన్న కూడా మంచి
ఇప్పుడు ఎమ్మెల్యే చెప్పినాడు, ఈయనకి చెప్పినాడు చేయండి అని చెప్పింటే చేస్తాను. ఏదున్నా పర్వాలే.
వస్తారు, కలుస్తాము. తమిళనాడు మీకు రేషన్ ఇక్కడ ఆధార్ కార్డు ఉందా?
ఆధార్ కార్డు, పాన్ కార్డు అన్నీ ఉంది.
ఇది లేదా?
పాన్ కార్డు ఓటు కార్డు ఉంది.
ఓటర్ కార్డు లేదా? ఓటర్ కార్డు ఇదేంటి?
ఒకటో డివిజన్ ఎర్నాల కొట్టాల మహాత్మా మహాత్మా గాంధీ కాలనీ. ఈ వార్డు ఇన్ఛార్జిగా తెలుగుదేశం పార్టీ కన్వీనర్గా డి ఖాదర్వలి. ఏం తెలియజేస్తానంటే ప్రజలకి అందరూ వార్డు తొంభై కోకుంటే స్టోర్ తొంభై వేల. రెండోది వచ్చి కార్డు ఏదైనా మార్పులు ఉంటే కార్డు స్టోర్ కార్డు ఏదైనా ఉన్నా రైస్ కార్డు అది చేసుకోవాలి. అలాగే మనకి ఏదైనా స్థలం ఉంటే ఇంటికి శాంక్షన్ చేయించుకునే దానికి గవర్నమెంట్ శాంక్షన్ చేయించేదానికి రెడీగా ఉంది. రెండోది వచ్చేసి మన పింఛనీలు కానీ ఏదైనా లబ్ధిదారు లబ్ధిదారులకు ఎవరికైనా వయసు బట్టి అరవై ఏళ్ళు ఉంటే వాళ్ళకి లబ్ధిదారులకి పింఛనీ ఇచ్చేదానికి. అలాగే మన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారు దగ్గుబాటి వెంకట ప్రసాద్ అన్న గారి ఆధ్వర్యంలో, అలాగే మన జోగి రాజేంద్ర అన్న ఆధ్వర్యంలో మా యొక్క తెలుగుదేశం కార్యకర్తలు మొత్తం నాయకులు అందరూ కలిసి ఈరోజు వాకింగ్ ప్రోగ్రాం పెట్టుకొని ప్రతి ఒక్క ఇంటికి పోయి ఆ ఇంటి ప్రతి ఒక్క ఇంట్లోనూ సమస్యలు కనుక్కొని ఒక బుక్ తీసుకొని దాంట్లో ప్రతి ఒక్క ఫోన్ నెంబరు, వాళ్ళ డోర్ నెంబరు, వాళ్ళ పేరు రాసుకొని ఎమ్మెల్యే ఆధ్వ ఎమ్మెల్యే దృష్టికి తీసిపోయేదానికి మేమంతా కృషి చేస్తున్నాము. అందరూ ప్రతి ఒక్కరూ మా యొక్క నాయకులు కానీ మనం ఉండే ఈడుండే ప్రతి ఒక్కరు పేరు పేరున అందరి పేరు చెప్పలేము కాబట్టి అందరూ మనంతా ఒకటే, అందరూ కలిసి మేము ఈ పని చేసేదానికి ఆధ్వర్యంలో ఉన్నాం. ఇట్లు తెలుగుదేశం. జై తెలుగుదేశం, జై వెంకట ప్రసాద్ అన్న.
ఎంజీ కాలనీ, ఎర్నాల కొట్టాలు ప్రతి ఇంటికి కూడా తిరుగుతా తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, chandrababu నాయుడు గారి కలగన్నటువంటి స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించుకోవడానికి ఏదైతే ఉన్న ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ అన్న గారి దృష్టికి తీసుకెళ్ళడానికి ప్రతి ఇంటికి తిరుగుతా ఈరోజు ఒకటో డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులు అందరి ఆధ్వర్యంలో ఈరోజు తిరగటం జరుగుతూ ఉంది. ప్రతి ఇంట్లో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల్ని మేమంతా కూడా దగ్గుబాటి ప్రసాద్ అన్న గారి దృష్టికి తీసుకెళ్తాం. సత్వరమే పరిష్కారం దిశగా ఆ సమస్యల్ని మేమంతా కూడా తీరే విధంగా మేమంతా కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా. ఈరోజు ఒకటో డివిజన్ కన్వీనర్ అనేటువంటి కాదరన్న ఆధ్వర్యంలో ఈరోజు ప్రతి ఒక్క వీధిలో తిరుగుతా, ప్రతి ఇంటికి తిరుగుతా వాళ్ళ సమస్యలు తెలియజేసుకొని మేము కూడా ఆ సమస్యల పరిష్కార దిశగా అడుగులు వేస్తామని చెప్పేసి తెలియజేస్తా. భవిష్యత్తులో కూడా ఎటువంటి సమస్య వచ్చినా కూడా ప్రసాదన్న దృష్టికి తీసుకుపోతాం. మున్సిపాలిటీ సమస్య కావచ్చు, స్టోర్ల సమస్య కావచ్చు, ఈకేవైసీ సమస్య కావచ్చు, పెన్షన్ల సమస్య కావచ్చు. అదేవిధంగా ముఖ్యంగా ఇక్కడ ఎక్కువ శాతం డిసేబుల్డ్ సర్టిఫికేట్లు రాక ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ సదరం సర్టిఫికేట్లు కూడా వచ్చే విధంగా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఎర్నాల కొట్టాళ్ళు ఎర్నాల కొట్టాల్లో ప్రతి ఇంటికి మేము వెళ్ళి రేషన్ కానీ, ఆధార్ విషయం కానీ, ఇల్లు సమస్య కానీ, ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా మేము నంబర్ రాసుకొని ప్రతి ఒక్క ఇంటికి తిరిగి కార్యక్రమాన్ని మేము చేస్తున్నాము. ఇంకొకటి ఏమంటే, మనం ఎందుకు చేస్తున్నాము అంటే కారణం ఒకటి, ఎర్నాల కొట్టాలోళ్ళు ప్రశాంతంగా ఉండాలా, ఆనందంగా ఉండాలా. ఈరోజు వచ్చేసి రేపు పోయినాము అనే మాట కాకుండా ప్రతి ఒక్క కార్యక్రమం మేము ముందుండి దగ్గరుండి చేస్తాము. అది జై తెలుగుదేశం.
కూటమి కూటమి ఆధ్వర్యంలో అనంతపురం నగరం ఒకటవ డివిజన్ మహాత్మా గాంధీ కాలనీ యందు బి కాదర్వలి కన్వీనర్ తెలుగుదేశం పార్టీ జోగి రాజేంద్ర అన్న ఆధ్వర్యంలో సమస్యలు తెలుసుకోవడానికి ప్రతి ఇంటింటికి తిరిగి సమస్యలు తెలుసుకొని వాటి పరిష్కారం ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి పరిష్కారం చేయాలని మేము ఇంటింటికి తిరిగి సమస్యలు తెలుసుకొని వారి సమస్యలు ఖచ్చితంగా అన్నోళ్ళ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కూటమి ఆధ్వర్యంలో janasena తరపున మేము కానీ వచ్చినాము. జోగి రాజన్న ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చాలా బాగా జరుగుతుంది. ప్రతి వారం వారం ప్రతి సమస్యలను తెలుసుకొని మేము తిరిగి చేస్తున్నాము. కాబట్టి మాకు సహకరించిన జోగి రాజేంద్రన్న కార్యకర్తలు కాదరన్న మేము వాళ్ళు ఖచ్చితంగా janasena పార్టీ సపోర్ట్గా ఉంటామని ఈ అన్నోళ్ళు మంచి కార్యక్రమం చేస్తున్నారు. ఇంటింటికి సమస్యలు తెలుసుకొని చాలామందికి పింఛన్లు లేవు, కాలువలు ప్రాబ్లం ఉంది, చాలా సమస్యలు ఉన్నాయి. అన్ని ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి తక్షణమే వాళ్ళకి న్యాయం చేస్తామని తెలియజేస్తాము.
గట్టి.
మాట్లాడు.
గట్టిగా.
ఎర్నాలకొట్టాల్లో మేము ఏదైనా కానీ సేవా కార్యక్రమం వారం వారం వచ్చి ఏమున్నా సమస్యలన్నీ తీర్చి వచ్చి వాళ్ళందరి సమస్యలు అడిగి మా చేతనైన మటుకు అన్న ఆధారంలో అన్నీ చేస్తామని వారం వారము వచ్చి చేస్తున్నాం.
ఏం పేరు అయ్యా నీది పేరు?
నీ పేరు చెప్పు.
నారాయణ
నారాయణ. ఏం పని చేస్తారు?
కో కన్వీనర్.
Building contract course convener.
right.